ఈరోజు గూడూరుకు చెందినటువంటి పదహారు సంవత్సరాల శరణ్య ఈ నెల రెండవ తేదీన శనికావేశంలో పురుగుల మందు తాగి అపస్మారక స్థితిలో మన హాస్పిటల్కి రావడం జరిగింది వెంటనే మన టీమ్ ఆఫ్ డాక్టర్స్ సూపర్ స్పెషాలిటీ వైద్యులు శరణ్యాన్ని పరీక్షించి బైలేటరల్ న్యూమోథోరాక్స్ డెవలప్ అయిందని అంటే రెండు వైపులా ఊపిరితిత్తుల్లో గాలి చేరిపోయి రెండు లంగ్స్ కొలాబ్స్ అయిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉందని గమనించి వెంటనే బయోలేట్రల్ త్వరకాష్టమి అనే ప్రొసీజర్ని ఎమర్జెన్సీ ప్రొసీజర్ని మన టీమ్ ఆఫ్ డాక్టర్స్ వెంటనే ఐసీయులో పాపని షిఫ్ట్ చేసి ఆ ట్యూబ్లు లంగ్స్లోకి వేసి ప్రాణాన్ని కాపాడడం జరిగింది క్రిటికల్ కేర్ మరియు పలనాలజీ విభాగం డాక్టర్లు అదేవిధంగా అనస్తిష డాక్టర్లు ఐసీయూ టీం అందరూ కూడా ఎంతో శ్రద్ధతో చిన్న వయసు అయినటువంటి ఎంతో జీవితం ఉన్నటువంటి శరణ్యాన్ని కంటి చూసుకుంటూ ఆరోగ్యశ్రీ ద్వారా మెరుగైన వైద్యాన్ని మనం రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పాపకి ఐసీయూలో వెంటిలేటర్ ద్వారా అందించి ఈరోజు పాపని స్థితి నుండి బయటపడేసి తన రెగ్యులర్ వర్క్ చేసుకునే విధంగా ఆ జీవితాన్ని మనం కాపాడడం జరిగింది ఫస్ట్ డే తను శరణ్య ఇక్కడ వచ్చినప్పుడు చాలా క్రిటికల్ స్థితిలో వచ్చింది తను పాయిజనింగ్ తీసుకున్న వెంటనే బయట హాస్పిటల్లో తనకి ఇంటువేట్ చేశారు అక్కడ నుంచి ఇక్కడికి తరలించినప్పుడు తను ఎలాంటి పరిస్థితిలో ఉంది అంటే మేము ఎటువంటి గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితుల్లో తను ఉండింది కానీ రాగానే వెంటనే తనకి పరీక్షించి పరీక్షలు అన్నీ చేసి ఎందుకు ఇంతగా ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది పడుతుందని చూసి న్యూమోథొరాక్స్ డెవలప్ అయిందని వెంటనే గుర్తించి తోటి పల్వనాలజిస్ట్తోనూ తోటి క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్తోనూ కలిసి ఐసీడీ ట్యూబ్స్ అంటే త్వరకాష్టమి సార్ చెప్పిన విధంగా వేసి తనని రికవర్ చేయడం జరిగింది దానికి సంబంధించిన మందులన్నీ ఇచ్చుకుంటూ మాతో ఉన్న ప్రతి స్టాఫ్ నర్సింగ్ స్టాఫ్ అయితే ఏమి డ్యూటీ డాక్టర్స్ అయితే ఏమి కన్సల్టెంట్స్ అందరూ కానీ తర్వాత హౌస్ కీపింగ్ స్టాఫ్ అయినా సరే అండ్ హాస్పిటల్ సిబ్బంది మొత్తం కూడా తనకి సహకరించారు మా పిల్లకాయలు ఇద్దరు గొడవలు వేసుకుని మా పాప పాయిజన్ దాగేసింది సరే ఏం చేయాలో తెలియక సాయి సార్ ద్వారా ఇక్కడికి జరిగింది ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మా పాప అసలు సీరియస్ కేసు అసలు బతకదనే సరే చూసిన వేరే హాస్పిటల్ విన్నా కూడా అదే చెప్పారు సార్ వాళ్ళందరూ మేడమ్స్ కానీ సార్ వాళ్ళు కానీ చూసిన వెంటనే అయితే మాకైతే మేము భయపడతాం అనుకున్నారేమో సీరియస్ అయితే ఉంది పాప అయితే బద్దని నాకు కూడా తెలిసిపోయింది కానీ సారోలు వాళ్ళు బతికిచ్చి పాపని కార్డు కింద మా పాప ఎంత ట్రీట్మెంట్ అయితే చేయాలో అంత ట్రీట్మెంట్ చేసి మా పాప నాకు ప్రాణాలతో నా చేతికి ఇచ్చారు సారోలు కానీ మేడమ్స్ కానీ నర్సులు కానీ అందరూ చాలా కేర్గా చూశారు సారోలు ఆరోగ్యశ్రీ కార్డు కింద బాగా చూసి ప్రాణం పోతున్న వాళ్ళని కూడా ప్రాణం పోసి బతికి చేయటం జరిగింది సార్ వాళ్ళకి అందరికీ నా కృత్వీతలు ఎప్పటికీ జన్మ జన్మల పలికి రుణప్పటికీ ఉంటాయి